సరిపోతుంది మొత్తం చెట్టు పూలు మొత్తం నొక్కవా? అది భలే పూసినాయి కదా. అవి పెద్దగా లావుగా వచ్చి పింక్ కలర్లోకి రావాలి.
ఇదే చూస్తున్నారా?
ఒకసారి ఎలా రామ్మా, ఒకసారి. పచ్చిమిర్చి పెద్దది అయిపోయింది, ఇంకొక కాయ ఉండాలి.
ఏమండి?
ఏం కాదు, ఇవన్నీ పోతాయి. ఈ బీరపాద ఏమో కానీ ఈ బీరపాద బాగా వచ్చింది కదా. ఈ తెల్ల వంకాయలు ఇప్పుడు ఈ నారైతే వంగనారైతే మా వర్షాలకైతే బాగా వచ్చింది, బాగా ఎదిగిందండి.
మళ్ళీ కూడా మనకి
ఇప్పుడు ఈ నారైతే తీసి మొక్కలైతే ఇంక ఇక్కడ వేస్తారంట. ఇప్పుడు ఈ వంగ మొక్కలు పీకి ఇక్కడ వేస్తావా? తోటకూర పీకేసి అక్కడ వేయచ్చుగా.
విత్తనాలు వచ్చాక విత్తనాలు తీయాలి.
ఇక్కడ వేస్తావా?
అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏంటో ఎగతాళిగా పెట్టినట్టు పెడుతున్నారు కామెంట్లు అయితే. ఏం గుచ్చుకుంది?
గులాబీ ముళ్ళు.
ముళ్ళ? గులాబీ ముళ్ళ చూసుకోవాలి కదా. నేను యూట్యూబ్ చేస్తుంటే కొంతమందికి అయితే నచ్చట్లేదండి. కొంతమంది అయితే కామెంట్లు అయితే అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని అయితే పెడుతున్నారు. మాకు ఈయనొక్కరేనండి కష్టపడేది. మాకేంటంటే ఈయనొక్కడే కష్టపడి మాకైతే మమ్మల్ని, మేమైతే ముగ్గురమండి. ఒక నేను, నాకు ఇద్దరు పిల్లలు, మా ఆయన అండి. మా ఆయన ఒక్కడే కష్టపడి మమ్మల్ని ముగ్గురిని అయితే పెంచాలి. వాళ్ళ చదువులని, పిల్లల చదువులని, బుక్స్ అని అవి బోల్డు బోల్డు ఉంటాయండి. ఏంటంటే నేను యూట్యూబ్ పెట్టడం వల్ల కొంతమంది చాలా నచ్చట్లేదు. ఏంటంటే నేను యూట్యూబ్ చేస్తే నా యూట్యూబ్ సక్సెస్ అయితే ఏదో ఒక రూపాయి డబ్బులు వస్తాయి, నేనే వీళ్ళకి చేదోడుగా ఉండొచ్చు అనేసి అన్నట్టుగా నేనైతే యూట్యూబ్ అయితే చేస్తున్నాను. నచ్చట్లేదు ఎందుకండి కొంతమందికి. యూట్యూబ్ చూడండి, నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి. ఏవో వస్తాయి అనేసి నా కుటుంబానికి సహాయం చేద్దామని, నా కుటుంబంలో ఉందామని నేనైతే అనుకుంటున్నానండి. నన్ను మీరు సబ్స్క్రైబ్ చేసి ముందుకైతే నడుపుతారని కోరుకుంటున్నాను. బాగా పెద్ద ఎదిగినాయి కదా వర్షానికి.
మొన్న మందు వేసాను కదా.
మొత్తం పీకేస్తా బా, అక్కడ కూడా పీకేసి ఆ మొక్కలు అక్కడ కూడా వేసే ఉన్నాయా ఇంకా చిన్న.
ఇప్పుడు మోటార్ మొక్కలు ఉన్నాయి కదా, మోటార్ మొక్కలు వేరే చేసి వేరే దిక్కున వేసుకుంటే మళ్ళీ నాసి మొక్కలు ఉన్నాయి చూడు, ఈ నాసి మొక్కలు ఉన్నాయి కదా, ఈ నాసి మొక్కలు మళ్ళీ 4 రోజులకు వస్తాయి. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుని
అక్కడ కూడా వేస్తే బాగా ఆ ఖాళీగా ఉన్న అక్కడ.
ఇది ఒకటి ఉంది కదా, బాగా వచ్చిందా సరే.
అక్కడ అక్కడ రెండేసేయి మొక్కలు. 10 రూపాయలు పెట్టుకుంటే 4 కుదురులు వస్తాయి. మనం సొంతంగా నారు పోసుకుంటే ఎక్కువ వచ్చింది. బాగా వచ్చింది కదా. అక్కడ వేస్తావా?
ఎన్నేసి పెడుతున్నావు?
ప్రస్తుతానికి ఎన్నేసి పెడతా.
రెండా? ఇవైతే ఇప్పుడు వేసిన మొక్కలు. ఇవైతే మొన్న వేసిన మొక్కలు మన చినుకులకి బాగా నిలబడ్డాయి. ఇవైతే అంతకు ముందు వేసినవి పెరుగుదలకు వచ్చినాయి. ఎవరో అడిగారు, వాళ్ళకి ఇచ్చేద్దాం నారు నాలుగు కుదుళ్ళు. మళ్ళీ ఇక్కడైతే వేసాము.